నేను అదే అన్నాను.
సరే, ఇప్పుడు మీరు చెప్పండి, మీరు కిరణ్ పాల్ నుంచి మీరు ఎందుకు బయటకు వచ్చారు?
నేను అదే అదేనండి, ఇప్పుడు నాకు లగ్జరీ అనేది నచ్చదండి.
మీకు నచ్చలేదా?
నా ఇప్పుడు మేము యాడ్ అయినప్పుడు సింపుల్గా ఉన్నాము, అది సింపుల్గా ఉన్నాం బ్రదర్ అంటే దాన్ని ఇక ఆయన లగ్జరీ పోతే నాకు నాకు లగ్జరీ నచ్చదు అన్నాను. తర్వాత ఈ అమౌంట్లో కూడా ఒకటి రెండు చోట్ల డాక్టర్ గారు అతని దగ్గర ఏదో డబ్బులు తీసుకున్నాడు, వడ్డీకి తీసుకుని తర్వాత వడ్డీ కాదు ఆయన కానుక ఇచ్చాడని చెప్పాడు. అది తర్వాత తేలింది ఏంటంటే వడ్డీ కానీ అతను చనిపోయాడు. వాళ్ళు
ఎవరు చనిపోయింది? ఎవరు?
డాక్టర్ అండి, ఆరంభ సత్యనారాయణ వెంకటేశ్వర. నాకు నేను పెద్దగా మామూలుగా నేనెంత లోతుగా వెళ్ళలేదు బ్రదర్. నేను నేను చెప్పేది ఏంటంటే నేను వ్యవసాయం చేసుకుంటాడు, లిమిట్గా ఉండేవాడిని ఉన్నాను, వాళ్ళలో ఉన్నాను, ఐదుగురిలో ఒక సభ్యుడిగా ఉన్నాను. కానీ నాకు ఈ రేవతి కానీ ఇల్లు కానీ కూడా ఎవరు చెప్పాలి. కొంతమంది ఇట్లా జరుగుతుందన్న నువ్వు పెద్దోడు కాబట్టి నువ్వు సరి చేసి మంచిగా ముందుకు పోనిద్దాం అనేవాళ్ళు అంటే నేను కూడా అందరం కూర్చున్నప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఒక మాట వేసేవాడు. నేను లేదు కాబట్టి బయటకు వచ్చాను. అర్థమైందా? ఈ లగ్జరీ విషయం లేకపోతే ఈ అమౌంట్
అంటే మీరు బయటకు రావడానికి గల కారణం వచ్చేసి డబ్ల్యూసీఎం మినిస్టర్స్ అయిన కిరణ్ పాల్ కొంచెం లగ్జరీలుగా లగ్జరీగా పోవడం మీకు నచ్చలేదు.
మొదట్లో లేదు కదా, మొదట్లో మొదట్లో లేదు కాబట్టి తర్వాత లగ్జరీగా ఉపయోగపడతాయి చేస్తున్నాడు. అది అది నేను చెప్పాను. చెప్తే అదే తగ్గిస్తున్నాడు ఆయన.
పోనీ మీ దగ్గర డబ్బులు తీసుకోవడం, మీకేమైనా డబ్బులు ఇవ్వడం లాంటివి ఏమైనా చేశాడా?
నేను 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 ఇవ్వలేదు సార్. నేను అదే నేను అనేది చాలా తెలివిగా అనుకున్నాను కదా, నేను వ్యవసాయం చేస్తా ఇక అందరికన్నా.
సరే, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరికన్నా కానీ డబ్బులు తీసుకొని మోసం చేయడం, డబ్బు
మక్క మక్కే దానిలో బాధ్యురాలు ఓ నక్కే
మీ అక్కగారు బాధితురాలా? మీ అక్కగా మీ మీ అక్కగారికి ఏ విధంగా బాధపడ్డారు?
అదా ఇట్లా వాక్యానికి ఆయన మా దీనికి అట్రాక్ట్ అయ్యి నేను ఇంకా ఉన్నది అరకరమే అది అమ్మేసేసి నేను ఇస్తానని చెప్పింది.
ఏంటిది అమ్మేసి ఇస్తానని చెప్పింది? అంటే ఏం అమ్మేసి ఇస్తానని చెప్పింది?
ఉన్న ఉన్న అరెకరం
ఉన్న ఎకరం పొలం,
అలా అరెకరం అరెకరం
అర ఎకరం పొలం అమ్మేసి డబ్ల్యూసీఎం కిరణ్ పాల్కి ఇస్తా అని చెప్పింది మీ అక్కగారు.
అరెకరం పొలం అమ్మేసి ఇస్తానా ఇస్తానని ఇస్తానని మాట ఇచ్చేసి ఆ చర్చిలో అనౌన్స్ చేస్తే నేను అన్నాను, వాళ్ళ దగ్గర ఉన్నది అరెకరం పొలం, వాళ్ళు ఇచ్చేస్తే ఎలా బతుకుతారు, అలా తీసుకోవద్దని నేను ఫైట్ చేశాను. ఇప్పుడు పది ఎకరాలు ఐదు ఎకరాలు ఉందనుకోండి ఇవ్వచ్చు, వాళ్ళు కష్టపడతారు కదా.
అవును.
అర ఎకరం ఇచ్చేసి వాళ్ళు ఏం చేస్తారంటే నేనేమైనా బలవంతంగా చేసినా వాళ్ళే ఇస్తామన్నారు, మీరు అడ్డుపడితే అది అని చెప్పుకొచ్చాడు. సరే తీసుకో, తీసుకున్నాక ఏమైతే నేనే చూస్తానని నేను ఆయనకు ఛాలెంజ్ చేశాను. ఇంకా ఆయన వే నేను వెళ్ళట్లేదు. నా తర్వాత నేనేదో చెప్పకపోవడం ఏంటి,
మీ అక్కగారి పేరేంటండి? మీ అక్కగారి పేరేంటి?
ఎస్ వరలక్ష్మి అండి,
వరల వరలక్ష్మి.
ఎస్ వరలక్ష్మి, ఏసుమంటారు, ఏసుమ ఏసుమ ఏసుమంటారు, ఏసుమ ఏసుమంటారు.
యా, అందరు హిందువులే కదండి, అందరు హిందూ పేర్లే కదండి. ఓకే, అందరు హిందూ పేర్లే కదండి. ఇప్పుడు ఈ వరలక్ష్మి గారు, వరలక్ష్మి గారి దగ్గర నుంచి ఈ యొక్క కిరణ్ పాలు స్థలం తీసుకున్నాడా తీసుకోలేదా? అరెకరం
ఆమె ఆమె అమ్మేసింది. ఆమె అమ్మేసినాక అమౌంట్ తీసుకున్నాడు
తీసుకున్నాడు కిరణ్ పాలు.
తీసుకున్నాడు
ఎంత అమౌంట్?
ఈ నా అదే బ్రదరు, నాకు ఇప్పుడు చెప్పేది నేను ఏంటంటే అక్క నేను క్లోజు, ఈయన అయ్యింత యాడైనాక అక్కకి నాకు కూడా చెడిపోయింది.
ఆహా, కాదు కాదు, లక్షల్లో తీసుకున్నాడా వేలల్లో తీసుకున్నాడా?
ఎందుకంటే నన్ను దూరం లక్షల్లోనే లక్షల్లోనే ఇప్పుడు అక్కని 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 అక్క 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 అక్కనే నాకు దూరం చేస్తే ఆయన పని అయ్యిద్ది, దూరం చేశారు, నేను దూరం అయ్యాను.
ఓకే, ఇప్పుడు ఆ అరెకరం అమ్మితే వరలక్ష్మి గారు అర లక్ష.
నేను నేనేం కలగలేదు. ఇప్పుడు నేను పొలిటికల్ ఉన్నా పాతి ముప్పై ఏళ్ళ నుంచి, అర్థమైందా? నేను చేతకానునేం కాదు. కాకపోతే ఎందుకంటే ఇంకా మనం సరే అని ఇదయ్యాము. సరే ఇప్పుడు ఇదే పిల్లలు ఏదో ఫోన్ చేశారు కాబట్టి నేను ఇదే అయ్యాను, కానీ లేకపోతే నేనే ఆయనతో స్వతహాగా ఆయనతో
ఇప్పుడు వాడు మీ అక్క దగ్గర నుంచి అర లక్షం అర లక్ష స్థలం రాపించుకొని వాడు డబ్బులు తీసుకున్నాడు అంటే మరి మీరు ఆ డబ్బులు మీరు ఎందుకు ఏం చేయలేకపోతున్నారు చెప్పండి? సొంత అక్కే కదా.
ఏదైతే లేకపోతే చెప్పేదినండి, ఆమెకి నాకు ఫైట్ జరిగిందండి, ఇవ్వద్దానంటే ఫైట్ జరిగింది.
వాడు ఇప్పుడు మీ అక్కతో వాడు మంచిగా ఉంట అంటే మీ మీ అక్క మీద ఏమన్నా చెడుగా ఏమన్నా చేసేవాడు వాడు మీకు తెలిసి ఏమన్నా?
ఏం చేయలేదు, ఏం లేదు, అలాంటిది ఏం లేదు.
చెడుగా ఏం లేదు. మీ అక్కగారి పెళ్ళైందా?
ఆయన పెళ్ళయింది, పిల్లలు చనిపోయింది మొన్న ఈ మధ్య రీసెంట్గా. ఇప్పుడు వచ్చిన సార్ ఏంటి, అక్క చనిపోయింది, శ్రీనివాస్ గారు చనిపోయాడు ఇప్పుడు మొన్న ఈ మధ్య.
ఓకే ఓకే, చనిపోయిందా పాపం? ఎట్లా చనిపోయింది?
ఆమెకి ఏదో గ్యాస్ వెళ్ళి నొప్పి వచ్చింది, ఏంది ఆలోచన పడింది లేక ఆర్థికంగా ఉంటాయి కదా.
ఇప్పుడు వాడు అంత రిచ్గా బతికేవాడు మీ అక్క దగ్గర నుంచి ఎందుకు అర ఎకరం స్థలం రాపించుకోవాలి?
రిచి రిచి లేదు దేవస్థ లేదు, అలాంటి వాళ్ళనే అలాంటి వాళ్ళ దగ్గర తీసుకుని రిచి, అది నేను అనేది. అలాంటి వాళ్ళు పేదల దగ్గర తీసుకుని రిచ్గా బతుకుతుంది అంట.
అంటే ఇప్పుడు మీ కిరణ్ ఇప్పుడు మీ అక్కగారు చచ్చిపోయేంత వరకు కూడా కిరణ్ పాల్ చర్చికి వెళ్తుండేదా?
చనిపోయే వరకు వెళ్ళింది. ఇప్పుడు కూడా బావాళ్ళు కూడా వెళ్తున్నారు, ఆ మైకులో ఉన్నారు. సరే నేను కూడా ఆయనతో చెప్పాను, ఒకవేళ మైకులో ఇచ్చి ఉండొచ్చామో మీరు తీసుకుని వచ్చామో నేను మాత్రం వదిలిపెట్టేది లేదని చెప్పాను. అర్థమైందా? మీతో చెప్పేది ఉంది. నేను అదొకటిను మెయిన్గా మాత్రం నేను ఆయన దగ్గర నుంచి వచ్చేసింది ఏంటంటే, నేనేమో మొదటి నుంచి టీడీపీ అండి, తెలుగుదేశం పార్టీ.
ఓకే.
నేను టీడీపీ మొదటి నుంచి ప్రెసిడెంట్ చేస్తున్నాను. పార్టీ ముప్పై నుంచి నేను, నాకు ఇప్పుడు నలభై ఎనిమిది యాభై సంవత్సరాలు, నేను పార్టీ కనుక ప్రెసిడెంట్ చేశాను రామపురం అట్నే ఊరికి.
ఓకే.
అయితే ఆయనకి నాకు డిస్కషన్ వచ్చిందంటే, ఆయన జగన్మోహన్ రెడ్డి అది ఇది జగన్మోహన్ రెడ్డికి మనం అప్పిస్తాము, లేకపోతే సీఎంకి, లేకపోతే అందరూ కలిసి జగన్కి వెయ్యాలంటే నేను ఒకళ్ళిద్దరు కలిసి విభేదించాము, పార్టీతో ఇక్కడ ఎందుకు సంబంధం నీకు అని. అప్పుడు నేనేమనుకున్నానంటే, మేము ఇచ్చే కానుకల మీద నువ్వు ఆధారపడి నువ్వు శాసించిన పార్టీకి మేము ఒకటి ఎందుకని నాకు అప్పట్లో ఉండిపోయింది మైండ్లో. మెయిన్గా మెయిన్గా అది నాకు నాకు నా నేను బయటకు రావడం కూడా కారణం అది. అసలు ఇక ఎంతసేపు వైసీపీ వైసీపీ లేకపోతే జగను దానికి వెయ్యాలి దానికి వెయ్యాలి అంటున్నాడు. ఒక కారులో ఉండగానే మా ఇద్దరు కూడా
అంటే వాడు జ జగన్కి ఎందుకు వేయమంటున్నాడు ఓటు? వాడు జగన్కి ఎందుకు వేయమంటున్నాడు?
ఏమండి ఏమండి
అంటే ఈ కిరణ్ పాల్ ఈ కిరణ్ పాల్ జగన్కి ఓటు ఎందుకు వేయమంటున్నాడు? వాళ్ళందరూ అంతేనా బ్యాచ్?
ఎందుకేమన్నా అంటే బా అమ్మది అప్పుడు ఇద్దరు కలిసి ఉన్న బావ బామ్మర్దులు కలిసి ఉన్నాడు ఫస్ట్ టర్మ్లో ఈయన పాస్టర్లు ఫండ్స్ తీసుకున్నారు కదా, ఆ మైకోలో అని నేను అనుకున్నాను, నాకు తెలియదు ఇంకా.
అవును.
అవునా?
ఒకసారి అలా భావన కూడా బేతోళ్ళు మీటింగ్ పెడితే తీసుకొచ్చాడు. అప్పుడు కూడా మాకేం తెలియదు అమౌంట్ విషయం, తర్వాత వెళ్ళి తెచ్చుకున్నాను అండి. ఇవన్నీ చాలా చాలా ఉన్నాయి బ్రదర్, ఇవన్నీ ఫోన్లో మాట్లాడే కదా, తర్వాత పర్సనల్ కలుద్దాం.
సరే ఒకసారి మనం కలుద్దాము. మీరు ఎప్పుడన్నా హైదరాబాద్కి వస్తారా? ఒక వీడియో ఏమైనా చేద్దామా హైదరాబాద్కి వస్తే ఈ కిరణ్ పాల్ చేసినటువంటి మోసాల గురించి?
హైదరాబాద్ ఇప్పుడు రావద్దు బ్రదరు. నేను ఇంకో బ్రదర్ కూడా నాకు ఫోన్ చేశాడు, మా అబ్రహం బ్రదర్ వాళ్ళ బ్రదర్ నాకు ఫోన్ చేశాడు.
ఓకే
అన్న నాకు కొంచెం కిరణ్ పాలు చర్చ్ ఎక్కడో హౌస్ ఎక్కడో నాకు ఫోన్లు పెడతంటే, నాకు నాది చిన్న ఫోన్ అన్న, నీకు అలాంటి ఏం నాకు ఇప్పుడు మీరు చేసిన ఫోన్ నెంబర్ నేను ఫీడ్ చేసుకోవడం కూడా తెలియదు నాకు యాక్చువల్గా. అంటే ఇంట్రెస్ట్ ఉందో నాకు అలవాట్లేదు.
ఓకే.
పలానా వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి రమ్మని మా పాపతోనో మా మిస్సెస్తో చేయించుకుంటా. నాది చిన్న ఫోన్, నాకు సిగ్నల్ కూడా ఉండదు. నేను నేను ఉండే పల్లెటూరులో పక్క గువేళ కాపురైనా పొద్దున్న వెళ్ళిపోయి రాత్రికి వస్తా టౌన్కి. సరే నేను అదే చెప్పాను అమ్మాయితో కూడా, నన్ను అడుగు వచ్చి అడిగితే మాత్రం నేను జరిగింది జరిగినట్టు నిజాలు చెప్తాను. ఇప్పుడు ఆ రేవతి చెప్పింది ఉన్నది నాకు మ్యాక్సిమం నాకు కొంత తెలిసిన మట్టుకే చెప్పింది, నేనే దాని గురించి
అంటే రేవతి చెప్పింది కొంతవరకు కరెక్ట్ అంటారు. అంటే మీరు మొత్తం మీరు అమ్మాయి మీరు విన్నదాన్ని బట్టి.
కొద్దిగా ఏదో వినిపించారు నాకు ఈరోజే. ఈరోజు అక్కడ శ్రీనివాస్ గారి కార్యక్రమం అడవులు కొద్దిగా విన్నాను నేను, తర్వాత కదా అడవుడు కదా ఫంక్షన్ కదా, సరే తర్వాత విందామని పెట్టేశాం.
ఓకే.
నేనేం విన్నా పూర్తిగా కూడా.
ఓకే.
ఇంకా వాళ్ళ అమ్మ మాట్లాడింది కూడా
అంటే అంటే రేవతి ఏం చెప్తుందంటే ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర ఇరవై లక్షలు స్థలం తీసుకున్నాడు, లారీ ఇప్పించాడు, ఇట్లా రకరకాలుగా చెప్తున్నాడు అన్నారు.
అవి అవి వసూలు అవి వసూలు చేయించేశానండి.
అవి వసూలు చేసింది కరెక్టేనా? అదే నిజమేనా?
నేనే వసూలు చేయించా.
మీరే వసూలు చేశారు. మీరు ఎంత వసూలు చేయించారు?
ఆ స్థలం కాగితాలు ఒకటి, గోల్డ్ కొంత,
ఓకే. కాదు, వాడు మరి ఇంత రిచ్గా బతుకుతున్నాడు.
యాక్సిస్ బ్యాంక్లో కొంత గోల్డ్ పెట్టి.
మరి ఇట్లాంటి వాళ్ళు ఇప్పుడు మీ అక్క దగ్గర కాకుండా చర్చికి వచ్చే వాళ్ళు ఎంతమంది దగ్గర స్థలాలు, గోల్డ్, డబ్బులు ఇప్పించుకుంటున్నారో మనకు తెలియదు కదా.
అవును,
వాడు ఇప్పుడు వాళ్ళంత రిచ్నెస్ అయిందంటే మరి ఎక్కడి నుంచి వచ్చింది మరి డబ్బు అంతా? వాడు కష్టపడి సంపాదించింది రాళ్ళు మోసి.
ఎక్కడ ఎక్కడ కష్టపడి కష్టపడి కాదండి, ఇది విశ్వ ఇది ఇదే మన దేవుని మైకులో ఉంటారు కదా, మీరు అడిగారు కదా.
మీరు యేసు పాదం కదా, అంటే ఇప్పుడు ఇప్పుడు కూడా మీరు క్రిస్టియన్గా కొనసాగుతున్నారా? ఇట్లా ఏమైనా హిందుత్వంలోకి వచ్చారా?
నేను నేను మా మా పూర్వీకుల నుంచి క్రిస్టియన్గానే ఉన్నానండి, క్రిస్టియన్గా ఉంటాను. నాకు క్రిస్టియన్ హిందూ అని కాదు, నేను తెల్లారులైతే అందరితో కూడా
కరెక్టే, సర్లే. ఇప్పుడు మీరు క్రిస్టియన్గా ఉన్నా పర్వాలేదండి, అది మీకు నచ్చిందే. కానీ కాకపోతే ఈ కిరణ్ పాల్ చేసే మోసాల గురించి ఇప్పుడు సమాజం తెలుసుకోవాలండి.
అలా అలా చేయితే అలా చేస్తే దేవుడికి బ్యాడ్ అవుతాను కదా.
ఏ విధంగా బ్యాట్ వస్తారు
ఏమండి,
అంటే అర్థం కాలేదు మీరు చెప్పేది నాకు లాస్ట్లో.
దేవుడికి అవమానం కదా, దేవునికి బ్యాడ్ కదా అంటాను నేను. అలా చేస్తే ఇప్పుడు దేవుడు దేవుడు ఎక్కడ కూడా ఏ దేవుడు కూడా ఉన్నదంతా నాకు సమర్పించమని ఎక్కడ చెప్పలేదండి.
ఎవరికి బ్యాట్ చేస్తే? అవునండి, మరి వీడు ఉన్నదంతా దోచుకుంటున్నాడు కదా మీ అక్క దగ్గరే.
అది అది దేవుడికి
ఇప్పుడు మీ అక్క ఏమన్నా పేదరాలా లేదా ఏమన్నా డబ్బున్న వాళ్ళ మీ అక్కగారు?
లేదు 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 లేదు, పేద ఆమె.
మరి పేదవాళ్ళ దగ్గర వాడు అరెకరం స్థలం లాపించుకొని డబ్బులు తీసుకున్నాడు. మళ్ళీ మీరు ఇరవై లక్షలు మీరు డబ్బులు వసూలు చేసి మీరు వాడికి ఇచ్చారు. అంటే ఇది ఇంత ఫ్రాడ్ యేసుప్రభు పేరు మీద, మతం పేరు మీద మరి జరుగుతుంది. మరి మీరు ఇట్లా మౌనంగా ఉండడం కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు చెప్పేది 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 బ్రదరు, ఇప్పుడు మోసపో మోసపుచ్చేవాడు ఉంటే మోసపోతూనే ఉంటారు కదా.
మనం ఎడ్యుకేట్ చేయాలి.
ఆ మోస
ఉంటారు, మనము ఈ మోసం చేసేటోళ్ళు ఉంటారు, మోసపోయేటోళ్ళు ఉంటారు. కానీ మీరు నేను ఎడ్యుకేట్ చేయాల్సిన, అంటే వాళ్ళకు తెలియజెప్పాల్సిన బాధ్యత, కనీస బాధ్యత మనకు ఉండాలి కదా.
ఇప్పుడు ఉండబట్టే కదా నేను శ్రీనివాస్ గారిది, నేను ఆయనతో అన్ని సంవత్సరాలు జర్నీ చేసిన ఆయన ఒక నేను
చనిపోయాడంటే ఇప్పుడు ఆయన శ్రీనివాస్ చనిపోయాడా?
చనిపోయాడండి. ఆయన మొన్న ఇది క్యాన్సర్ ఫైనల్ స్టేజ్ అయ్యి స్ట్రోక్ వచ్చి ఆ క్యాన్సర్ చనిపోయాడు. నేనే అక్కడ ఉన్నాను.
ఇప్పుడు శ్రీను గారు ఏ విధంగా, శ్రీనివాస్ గారు ఏ విధంగా మోసపోయాడు కిరణ్ పాల్ దగ్గర మీకు తెలిసి?
ఏ విధంగా ఏమండి, మామూలు హిందువు నువ్వు హిందూ అతను కన్వర్ట్ అయ్యాడు, అబ్రహ్మానాథంతో అన్న మాటల గురించి చెప్పాడు, తర్వాత కన్వర్ట్ అయ్యాడు. నేనేమో టీవీలోనే చూశానండి, నేనేమి ఇది అవ్వలేదు. ఆయన మాత్రం అతను నిజంగా ఇల్లే అతను చెప్తా ఉండగా దేవుడి మాటలు కన్వర్ట్ అయ్యాడు. తర్వాత మంచిగా అందరినీ చూశాడు, మమ్మల్ని కూడా ఏమన్నారు కాబట్టి మంచిగా చూసేవాడు. ఆ శ్రీనివాస్ గారు ఇంటికి వెళ్ళంగానే ఆతిథ్యం కానీ మంచిగా చూసేవాడు.
ఆయన మాటలు వింటే నేనే ఫ్లాట్ అయినా. నేను అసలు కిరణ్ పాల్ గారు మాట ఏంటంటే ఇంత చేస్తాడని చెప్పి నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే. సార్ చెప్పండి చెప్పండి.
లేదు ఇప్పుడు చెప్పేది ఆయన ఏమంటాడంటే, నేను కొంతమంది చదువుకునే పిల్లలకి ఫీజులు కట్టాను లేకపోతే అవి కట్టాను అంటే నేనేమంటానంటే, మొదటి నుంచి నీ తాతగారు లేకపోతే మీ నాన్నగారు ఆస్తులు ఏమో స్థిరాస్తులు అమ్మి కడితే కట్టినట్టు. నువ్వేదో ప్రజలు ఇచ్చిన కానుకల్ని నువ్వు నా డబ్బులు అంటే ఎట్లా అయింది? ఆ డబ్బులతో నువ్వు ఇప్పుడు నేను వంద రూపాయలు ఇచ్చానండి, పది రూపాయలు వరకు దానం చేసావు, నువ్వు దానం చేసేటట్టు ఇది, నేను చేసేట్టు ఇది, పేరు నా ఉండకపోవచ్చేమో.
అవును.
అది ఆ డైలాగులు వాడుతూనే ఉంటాడు ఎప్పుడైనా కదా, ఎప్పుడైనా వాడతాడు. నేను అదే అనేది కరెక్ట్ కాదు. నువ్వు అక్కడి నుంచి కామారెడ్డి నుంచి వచ్చినప్పుడు ఏమీ లేదు కదా,
అవును.
నువ్వు వచ్చి శ్రీనివాస్ గారి ఇంటికాడ అలా వరండాలో తిని పడుకున్నావు. మీ అత్తగారి గుడివాడైనా సరే నువ్వేమీ ఇది అవ్వలేదు కదా. అదే నేను గుర్తు చేసే పదే పదే, మీరు ఎలా వచ్చారో అలా ఉంటే దేవుడు ఇంకా నిన్ను ఇది చేస్తాడు కదా. ఒకసారి ఏదో ఫ్లైట్ ఎక్కాలనో లేకపోతే విస్తరించాలనో అది ఏదో ఏమి లేదని అంటారు. ఇక మనం దాన్ని ఏమంటా కూడా దాన్ని ఉన్నాను, రాజకీయాల్లో పోగొట్టుకున్నాను, అవకాశం దొరుకుతుందని ఎదురు చూడాలా, కష్టపడుకోవాలా, వచ్చినప్పుడు సంపాదించుకోవాలి. కానీ ఏమీ లేకోకుండా ఏదో వేసుకుందామంటే దేవుడి పేరు చెప్పి ఈ అన్ని చోట్ల అట్లా జరుగుతుందండి.
అదే అండి, ఇప్పుడు పాస్టర్ మాట నమ్మకండి. నేను కిరణ్ పాల్ ఆ వీడియోలు చూస్తుంటే ఓరి నాయనా అని నేను షాక్ అయినా. సరే మరి అయితే నేను మీకు ఏమైనా అవసరం ఉంటే మీకు కాల్ చేస్తానండి, ఓకేనా?
ఇప్పుడు అలాగే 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 నేను నేను మొత్తం
మీ మేము అవసరం ఉంటే కూడా కలుస్తాను. కాకపోతే ఇప్పుడు మీ అక్క గారికి జరిగిన అన్యాయం గురించి కానీ లేదా ఖచ్చితంగా.
నేను నేను అది నేను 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 మీ పేరేంటో తెలీదు,
నా పేరు ప్రవీణ్ అండి, ప్రవీణ్.
ప్రవీణ్ గారు. నేను అక్కడి వరకు నేను డీల్ చేస్తాను ఆయనతోనే చెప్పాను, ఛాలెంజ్ చేసి చెప్పాను. అంటే బయట వాళ్ళకి కూడా మ్యాక్సిమం ఇప్పుడు శ్రీనివాస్ గారిని నేను సేవ్ చేసినట్టే, నేనంటే నేను కాదు నాకున్న
మీ పేరు యేసుపాదం కదా, ఇప్పుడు మిమ్మల్ని వాడు గుర్తుపడతారా లేకపోతే ఈ యేసుపాదం నాకు సంబంధం లేదనా అని వాడు అంటే?
అనే అంత ఏమి ఉండదండి, ఏ సంబంధం లేదు, అంటే అవకాశమే లేదు అసలు.
అవునా? ఓకే.
నేనేమో నేను అంత ఇదేం కాదు, చేతకాని కాదు, కానీ నేను నేను మామూలుగానే అసలు మామూలుగానే స్పీడ్గా ఉంటా.
ఉమ్. ఓకే. ఉమ్.
అంటే నేను వీళ్ళందరికీ నాకు తెలిసినాక మంచిగా లేదని తెలిసినాక ఇట్లా ఇట్లా ఉందని చెప్పినాక
కానీ వాడు లేదంటే మీరు పేదవాళ్ళు పాపం మీకే ఫుడ్ ప్రాబ్లం అవుతుంది, మీ అర ఎకరం స్థలం నాకెందుకు లేండి మీరే ఉంచుకోండి అని ఒక మాట కూడా అనలేదు వాడు.
ఒక ఒక ఏమనండి
ఇప్పుడు మీ అక్కగారు చాలా పేదవాళ్ళమ్మా, మీ అర ఎకర స్థలం పొలం నాకెందుకులే అమ్మా, మీరు ఉంచుకోండి అని చెప్పేసి వాడు ఒక్క మాట కూడా అనలేదా?
ఏ అంటే అనేదాకా ఎందుకండి, నేను చెప్తేనే ఆ రకం జోలికి వెళ్ళొద్దంటే నేను పోనా ఆ రకం జోలికి అన్నాడు నాతో అని అని మళ్ళీ అమ్మి అమ్మిచ్చి తీసుకున్నాడు.
ఏంటి పోను?
అప్పుడు అది తెలిసింది. అప్పుడు మా అక్క మీద మా బావ మీద మేము ఎప్పుడు కూడా ఉమ్మడి కుటుంబంగా ఉంటాం, వాళ్ళ మీద ఫైట్ చేయాల్సి వచ్చింది దాని గురించి, ఆయన గురించి మేము ఇప్పుడు కూడా కాంటాక్ట్లో లేము.
ఓకే. ఉహుం.
ఇవన్నీ చెప్పేదే ఉంది బ్రదర్.
అంటే ఇప్పుడు ఇప్పుడు మీ అక్క తమ్ముళ్ళ మధ్య రిలేషన్ పాడు చేసిండు, మీ అక్క దగ్గర ఉన్నది దోచుకున్నాడు వీడు, అవునా కదా?
అయితే నేనే అంతే కదా, అంతేగా మరి చెప్పా
మీరు పేగుబంధము తోడబుట్టిన అక్కకు నీకు గొడవ పెట్టి అక్కకు నిన్ను మ- విడదీసి మీ అక్క దగ్గర ఆ యొక్క స్థలము దోచుకొని ఇప్పుడు వాడు కారులో లగ్జరీగా వాడు వాళ్ళ భార్యలకు అదేంది మేకప్లు చేయించుకుంటూ బతుకుతున్నాడు మీలాంటి వాళ్ళ మీద. మీరందరూ కూడా పేదవాళ్ళే, మీరు మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? కష్టపడితేనే కదా.
ఏమంటే కష్టపడు కష్టపడుతున్నాయి.
ఆ, వాళ్ళలాగా సూటు బోటు వేసుకొని స్టైల్ స్టైల్గా అని చెప్పరు కదా.
నేను ఈ చెప్పరుగా నేను ఈ రేవతికిను ఈ తేజముఖి ఇలా కూడా చెప్పాను బ్రదరు.
ఆ,
మీరు నేను ఈయనతో వీళ్ళతో చెప్పాను, ఆయనతో చెప్పాను వచ్చినప్పుడు. ఇప్పుడు ఒక భర్త భార్యకి భార్యకి పిల్లలకి సెక్యూరిటీ ఇవ్వలేకపోతున్నాడు ఈ ఈ రోజుల్లో.
ఆ,
ఈ సమాజంలో ఇప్పుడున్న సొసైటీని బట్టి ఆడపిల్లలిద్దరికీ సెక్యూరిటీ ఎవరు ఉంటారు? మీరు ఉంటారా, నేను ఉంటానా?
ఆ.
తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పెట్టామంటే వాళ్ళే ఉంటారు బ్రదర్, వాళ్ళే ఉంటారు అని అన్నారు. అన్నాక తర్వాత కొన్నాళ్ళు మంచిగానే ఉన్నారు. తర్వాత తర్వాత తేడా వచ్చింది అన్నారు, వెళ్ళిపోయారు. వాళ్ళకి మళ్ళీ ఉంటా కూడా లేదు. ఆ శ్రీనివాస్ గారు గ్యాస్ బండ్ ఇచ్చారు, నేనే నా దగ్గర డబ్బులు లేకపోతే నేనే ఎక్కడో అప్పు ఇప్పించాను తేజమాలకి, ఇప్పుడు కూడా నాకు ఇవ్వలే.
అంటే ఒకప్పుడు మీరు డబ్బులు ఇచ్చారు ఈ కిరణ్ పాల్కి,
కిరణ్ పాల్కి నేనైతే లక్ష లక్షలు ఇవ్వలేదండి.
అంటే మీరు కిరణ్ పాల్కి మీరు ఎంత డబ్బులు ఇచ్చారు?
నేను నేను నేనేమి ఇవ్వలేదు. నేను చెప్తున్నా చూసారా, పదివేలు ఐదు వేలు ఈ కారు కూడా చూసారా, అయ్యి ఇక ఈ లెక్కలు కాదు, ఇక నాకు నేను ఇవ్వను అసలు.
ఆ. అంటే అ- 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 సరే ఇప్పుడు మీ- మీరు డబ్బులు ఇవ్వలేదు కానీ మీరు ఒక ఆ, కానుకలు మాత్రం ఇచ్చేవాళ్ళు.
నా నా దగ్గర పొలం ఉంది, అయ్యి ఇక ఈ పెద్ద లెక్కలే కాదు కదా.
ఆ, సరే ఐదు లక్షలే కాదు అవి వదిలేసింది. కానీ ఇప్పుడు మీ అక్కగారి దగ్గర ఆరు ఎకరం స్థలం లాపించుకుంటే ఒక ఐదు లక్షలు అయింటాయా? ఐదు లక్షలు
రాపించుకుంటా కదా, రాపించుకుంటా ఆమె తప్పించి ఆ అమౌంట్ తీసుకున్నాను
అమ్మించి తీసుకున్నాడు అమౌంట్.
అమౌంట్.
ఇంకా అట్లాగా మీ అక్క కా- అస- అసలు మీ అక్క గారు కాకుండా ఇంకా వాడి దగ్గర ఇంకా ఎవరైనా స్థలాలు రాపించుకునే
నా నాకు తెలిసి నాకు తెలిసి ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఆయన ఉన్నాడు.
ఓకే.
అది కూడా వీళ్ళే చెప్పారు నాకు, శ్రీనివాస్ గారు అబ్రాము వీళ్ళు ఉండి అతను ఎవరో డాక్టరు తమ్ముడు సత్యు అని అతను బట్టల వ్యాపారం చేస్తాడు.
హ్మ్.
అతను ఈ పాస్టర్ దగ్గర ఇప్పించాడు, వడ్డీగా ఇప్పించాడని చెప్పి నేను నేను మీకు తీసుకుంటున్నానంటే ఎక్కడ కూడా నన్ను ఇన్వాల్వ్ చేయరు.
హ్మ్.
ఎందుకు చేయరంటే నేను మామూలు కాదు, మీతో చెప్తున్నాను
అవును. మీ అక్కగారితోటి అంటే మీరు కొంచెము మా అక్కగారి దగ్గర డబ్బులు తీసుకుంటామని మీరు ఎదురు తిరిగినందుకు వాడు మిమ్మల్ని దూరం పెట్టాడు.
అని అని నాకు తెలి నాకు తెలి నాకు నాకు తెలిసినాకే అది నేను తీసుకోవట్లేదు బ్రదర్, నాతో చెప్పారు కాబట్టి తీసుకోరు అనుకున్నాను నేను.
ఓకే.
తీసుకున్నారు కాబట్టి నేను తర్వాత అన్నాను అవి ఎట్లా వసూలు చేయాలో నాకు తెలుసు, తీసుకున్నాక నేను అది వదిలేశాను. తర్వాత బయట డబ్బులు తీసుకున్నప్పుడు కానీ ఇంకో డబ్బులు తీసుకున్నప్పుడు కానీ గుడి కానీ నేను ఎప్పుడు కూడా రూపాయి దగ్గర నేను ఎప్పుడు కూడా లేనండి ఆన్ the స్పాట్లో ఉన్నాను కూడా, నన్ను వాళ్ళు పెట్టరు కూడా.
ఓకే. ఆ!
ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టు మారుతాం కదా, మనకెందుకు. నేను ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. ఆ అమౌంట్ కూడా శ్రీనివాస్ గారు వాళ్ళు వీళ్ళు ఆ డాక్టర్ గారితో వడ్డీగా ఇప్పించారంట. వడ్డీగా ఇప్పిస్తే ఆయన పద్దాక అడుగుతుంటే ఇస్తా ఇస్తా ఉన్నారు. ఈలోపు ఆయన చనిపోయాడు. చనిపోతే వాళ్ళ భార్య పిల్లలు వస్తే నాకు కానుక నాకు సేవకి ఇచ్చారు కానీ వడ్డీకి వెళ్ళి అని ఇస్తారంట. అని అదేంటి ఇంత అబద్ధం, మేము వడ్డీగా తీసుకున్నాం కదా వీళ్ళు అన్నారు. మరి మీరు అన్న మీరున్నారు, ఆయన తీసుకున్నాడు, మీరు మీరు ఏదో చావండి నేను అన్నాను. మనం ఏం చేస్తాం మనం లేనప్పుడు.
హ్మ్.
సరే ఏది ఏమైనా ఇదంతా ఇప్పుడు కాదు, పది ఏళ్ల నుంచి చరిత్ర. నేను ఆయనతో
అంటే ఇప్పుడు ఇది జరిగి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మీ దగ్గర ల్యాండ్ స్థలాలు డబ్బులు తీసుకొని?
అది కొన్ని సంవత్సరాలు అవుతుంది బ్రదరు, అది రెండు మూడు సంవత్సరాలు అవుతుంది అనుకుంటా. నేను అది నాకు వీళ్ళు నేనే ముందు వచ్చేసాను అందరికంటే, నేను సునీల్ గారు అని ముందు వచ్చిన తర్వాత శ్రీనివాస్ గారు అందరూ వచ్చాక నాతో చెప్తే నేను అవి వసూలు చేపిస్తానని నేను ఆయనతో మేము పది మంది కలిసి వెళ్ళి ఇస్తే మంచిగా ఇవ్వకపోతే మాత్రం తేడా కొడుతుంది అనేది మేము వెళితే అప్పుడు ఫోర్స్కి ఆయన ఏదో తిప్పలు పడ్డాడు. పలానా టైంకి పలానా టైంకి ఒకసారి స్థలము ఒకసారి బంగారం ఇది చేసుకుని అయిపోయింది, కార్యక్రమం అయిపోయింది. నేను వదిలిపెట్టను, నేను దిగానంటే నేను అన్ని కూడా అంటే సీరియస్గా మాట్లాడాను.
హ్మ్. పోనీ ఒకవేళ నేను మీ నేను ఒకవేళ మీ ఊరికొస్తే మీరు ఏదైనా వీడియో రూపంలో చెప్పగలరా?
ఆయన పని ఆయన ఆయన పని నా
మీ ఊరికొచ్చి మీతో పాటు కలిసి కూర్చున్నాను అనుకోండి. ఒక వీడియో ఏమైనా చేయగలరా?
వీడియో చేసాక నేను అసలు ఆయనతో ఎప్పుడు కూడా నేను అదే నేను మీతో నేను ఎప్పుడు కూడా
నేను మీకు ఏమంటున్నానంటే, మీకు ఏదో జరిగిందని కాదండి బాబు. మీ కళ్ళతో మీరు ఏమేమి చూసారో అది చెప్పండి చాలు అంతే. మీ అక్కగారికి ఏం జరిగింది? మీ శ్రీనివాస్ గా- అ- అవి చాలండి బాబు. నేను చెప్తున్నా అదే.
గారి జరిగింది చెప్తా. కాకపోతే ఏంటంటే ఆన్ the spot డబ్బులు ఇచ్చేటప్పుడు తీసుకున్నప్పుడు కానీ లేకపోతే ఆయన ఏదో వేరే వ్యవహారాలు కానీ ఎప్పుడు లేను. అది నేనండి
ఆ వ్యవహారాల గురించి నేను నిన్నేం అడగను. నీకు తెలిసింది చెప్పండి అంతే.
నాకు తెలిసింది ఎప్పుడైనా చెప్తాను, మీరు ఎప్పుడు వచ్చినా చెప్తాను. ఓకేనా?
ఓకే మరి అయితే. నేను మీ నెంబర్ నేను మీతో కాంటాక్ట్లో టచ్లో ఉంటానండి.
ఓకే,
జాగ్రత్త మరి.
అలాగా, ఓకే ఓకేనండి.
బై.